హాయ్ చెప్పు.
Hi friends.
ఈరోజు ఇంటి దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్, సెలవు కదా ఈరోజు,
Second Saturday.
Second Saturday సెలవు.
రేపు సండే.
ఇలా నూనె కెలకమ్మ. ఈరోజు స్పెషల్ ఏదైనా చేయమన్నారు, అందుకే ముందు కూర తాలింపు పెట్టేసి అప్పుడు చేస్తానన్నమాట. ఏమంటున్నా మీకు ఈరోజు?
అరటికాయ బజ్జీలు.
అరటికాయ బజ్జీలా? అట్టు కూర అరటికాయ బజ్జీ కాంబినేషన్ అనమాట. హాయ్ చెప్పు నువ్వు చిన్నోడు.
Hi friends.
బాబు తీస్తున్నాడు ఫ్రెండ్స్ వీడియో. వాళ్ళ డాడీ అయితే పనిలోకి వెళ్ళారనమాట.
పడిపోద్దు.
పడదమ్మా, ఎలాగో అందులోనే కదా కూర వండేస్తానని ఇంకా అందులోనే వట్టేసేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, టమాటకాయ, ఉల్లిపాయ ముందుగానే కోసి పెట్టేసాను. ఓకే ఫ్రెండ్స్, అట్టు అయితే తిరిగేసాను. ఇదిగోండి అట్టు అలా ఉంటాయి. అదెంత?
ఇదా.
అదే వెళ్తే ఒకటి రెండు ఉల్లిపాయలు అయితే ఏగినాయి. ఇంకా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుంటున్నాను అన్నమాట.
వెళ్తే ఇంకోండి ఫ్రెండ్స్, అట్లు అయితే కట్ చేసేసాను.
ఎవరెవరికైనా అది నచ్చినాయి?
డాడీకి 3, నీకు 3, అన్నయ్యకి 3, నాకైతే 2 వచ్చినాయి ముక్కలు. ఈ కొత్త కొత్తలు ఆడినప్పుడు కొద్దిగా చింతపండు పులుసు వేసుకొని కొంచెం దగ్గర పడ్డాక దింపేసుకుంటాం. ఈ లోపల అరటికాయ బజ్జీలకి రెడీ చేద్దాం. కూర అయితే తాలి పెట్టాను కదా, ఈ లోపల ఉడుకుతుంది. ఇంకోండి అరటికాయ బజ్జీలు, అరటికాయలు అయితే కోసుకుంటాను అనమాట. పై పొర అంతా చెక్కేసి అప్పుడు గుండ్రంగా కోస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, 2 అరటికాయలకి అయితే ఇన్ని పీసులు వచ్చినాయి అనమాట. ఇంకోండి ఇలా కట్ చేసుకున్నాను క్రాస్ కానీ, లేదంటే ఇంకోండి ఇది లాస్ట్ పీస్ అనమాట. ఇలా వస్తాయి చిన్న చిన్నగానే. ఒక అరటికాయ అయితే ముగ్గిపోయింది. ఇంకోటి ఏ చక్రాల కింద కట్ చేశాను. ఇవేమో 2 అరటికాయలకి ఇన్ని ముక్కలు అయినాయి అనమాట. మొత్తం 3 అరటికాయలు 10 రూపాయలకి 3 అరటికాయలు ఇచ్చారు. అయ్యో పక్కన ఇయ్యో పక్కన పెట్టాను సపరేట్ సపరేట్గా తేలడం కోసం. ముగ్గుపోర అరటికాయతో ఎప్పుడు బజ్జీ చేయలేదు ఇంకోండి, కాకపోతే ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే చింతపండు పులుపు వేసాను. ఇది దగ్గర పడే లోపల పిండి రెడీ చేస్తాను అనమాట అరటికాయ బజ్జీలకి. ఇంకోండి ఫ్రెండ్స్, పావు కేజీ శనగపిండి అయితే తెప్పించాను అనమాట. ఇందులోకేమో కొంచెం మసాలా పౌడర్, కొంచెం కారం, కొద్దిగా సాల్ట్, ఇది కొంచెం వంట సోడా అయితే వేసాను.
అన్ని కలర్స్ మీద రెడ్ కలర్ వచ్చింది. మొత్తం అంతా వేస్తావా?
ఏమో కొంచెం కొంచెం కలుపుతాను, ఒకవేళ చాలకపోతే మళ్ళీ కలుపుతాను.
పిండి కలపడం అయితే పూర్తయింది. ఇప్పుడైతే బజ్జీలు వేస్తాను. చూపించు ఇంకో. పిండి కలుపుతం అయితే పూర్తయింది ఫ్రెండ్స్.
అన్ని బజ్జీలు ఉన్నాయి చాలనుకుంటున్నాను నేనైతే.
సరిపోతుందా? ఓకే ఫ్రెండ్స్, అట్టుకూర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకోటి పిండి కూడా రెడీ చేసుకున్నాను కదా నేను. ఇప్పుడు అట్టుకూర పక్కకి దింపేసి బజ్జీలు వేస్తాను. అలా ఉన్నాము లోపల.
పేపర్లు ఉన్నాయి కదా, అందుకే బజ్జీ అందులో ముంచేసి పేపర్ వేసి కాల్చి.
అలాగెలాగా అమ్మా అన్నీ వెరైటీగా చెప్పుకున్నాను.
బే చేసామా గ్యాస్ ఎప్పుడైపోద్దో కూడా తెలదు.
గ్యాస్ లాస్ట్కి వచ్చేసిందనే, ఏ టైంలో అయిపోతుందో తెలుదు. మధ్యలో ఆగిపోయిందంటే పొయ్యి మీద వండుకోవాలి ఇప్పుడు మళ్ళీ.
అప్పుడెప్పుడో తెచ్చిన పుల్లలు ఇంకా ఉన్నాయి, లేదంటే నానిపోయి. నేను చెప్పినట్టే వేస్తున్నాను.
ఫస్ట్ అయితే ముగ్గుపోయిన అరటికాయ ముక్కలు తెస్తున్నాను ఫ్రెండ్స్ బజ్జీలు. ఈ మధ్య మధ్యలో తితీగా తగులుతాయి. ముగ్గింది కాదు కొంచెం, మరి అవి అంటే మొగ్గలేదు, ఇది ముగ్గిపోయింది. పప్పలు తీసి ఇదే కొనలేదు నేను. 70 రూపాయలు చెప్పాడు ఫ్రెండ్స్. మన సంతలో అడిగితే పప్పలు దేవుకుని అదే ఉంటుంది కదా
దేవుకుండి ఏటమ్మా తీసుకుండేదని చెప్పాలి కానీ.
అలాగంటారా, అదే పప్పలు తీసుకునేది అదైతే 70 రూపాయలు చెప్పాడు. మళ్ళీ వెళ్ళినప్పుడు కొందాంలే,
నేనే గుర్తు చేశాను నీకు.
నువ్వు గుర్తు చేసేయాలి అమ్మ. మరి డబ్బులు లేవు కదా అప్పటికి, మనం పట్టుకెళ్ళి తక్కువ అవన్నీ ఎలాగొచ్చేస్తాయి.
డాడీ వచ్చేటప్పటికి అన్నీ తినేద్దాం.
డాడీ వచ్చినప్పుడు కంటిన్యూ తినేద్దాం, ఇవన్నీ తినగలం ఏంటి
తినలే.
మరే మరి
చింతలు తినద్దా.
నేను తినేయలేను కానీ అన్నం తినగలను.
చాలా బాగా తినేస్తా. అలా తినేసి ఇలాగ ఉంటే అలా ఎందుకు ఉంటుందా పిల్ల.
ఫస్ట్గా వచ్చినాయి బాగా చిన్నగా వస్తాయి, మళ్ళీ లాస్ట్ చెప్పడానికి వచ్చాయి.
మరి అయ్యి చెప్పు.
లాస్ట్కి వచ్చేదేమో కూడా పొట్టుగానే ఉంటాయి. మరి మధ్యలో ఎంత పొడుగ్గుంటాయి?
పెద్ద పెద్ద అన్నీ ఏరి వేస్తున్నాను కాబట్టి అరటికాయలు చూసారు, అరటికాయ బజ్జీ చేసేదాకా ఊరుకోలేదు ఇంకా. సరే, ఇంకా కొన్ని ఉన్నాయే, కొంత పిండి ఉన్నదే, ఇవన్నీ ఇలా వేసేసుకుంటాం అయితేనే. ఓకే ఫ్రెండ్స్, బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకంటే కూర కూడా దగ్గర పెట్టుకున్నాం అనమాట. ఈరోజు బజ్జీలు
అట్టు కూర.
అట్టు కూర కాంబినేషన్. ఫస్ట్ ఇంక ఇది తినండి, ఈ ప్రత్యేకంగా వేసాను ఇట్లా. ఈ తీయ ఉన్న అరటికాయ ఏటమ్మ, తీయ ఉన్న అరటికాయ బజ్జీలు ఇంకమ్మ ఇది నేను కూడా టేస్ట్ చూస్తాను.
నేను నిజంగానే తీగున్నా.
నాకైతే బ్రెడ్ బజ్జీ గుర్తుకొచ్చింది.
అది చేసుకొచ్చా వద్దా?
చేసుకోవచ్చులే కానీ
సింపుల్గా తెచ్చాడు.
ఇలాగే అన్నంలో పెడతా, సైడ్ డిష్ అనమాట. అయితే కూర కూడా దగ్గర రారా, చూపించు కూర.
కొత్తిమీర వేయలేదు.
కొత్తిమీర వేయలేదా? కొత్తిమీర అత్తమాట ఉంటుంది ఏంటి? రండి తిందరు కానీ సార్. అట్టుకూర కలుపుకుని అట్టు మొక్క ఇరుసుకుని బొగలో ఎట్టుకుని అట్టు మొక్క ఒబ్బ పెట్టుకోండి. అప్పుడు అరటికాయ ముక్క ఒకటి, ఇది అరటికాయ బజ్జీ ముక్క ఒకటి కొరుక్కోండి. అరటికాయ బజ్జీలు కూడా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను చిన్న చిన్నవి తీసుకుంటున్నాను అంతే. నేనైతే డాడీ ఇచ్చేది తింటాను.
బాగుంది ఫ్రెండ్స్.
బాగుంది
అట్టు టేస్ట్ చూద్దాం.
బాగుంది.
బాగుంది.
నువ్వు చెప్పినట్టే తిన్నాను.
ఇప్పుడు బజ్జీ.
తిను. బజ్జీలకు ఉప్పు సరిపోయిందిలే కరెక్ట్గా. ఉప్పు సరిపోయిందని చూశాను కదా.
Okay friends, మేమైతే అరటికాయ బజ్జీలు అట్టుకూర కాంబినేషన్తో అయితే బో తినేస్తాం మేము. మీరేం కూరతో బో తిన్నారో కామెంట్ అయితే చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye. Thank you all.
Bye friends.
Bye friends.